వ్యవసాయంలో రాను రాను పెట్టుబడి పెరిగిపోతుంది, రైతు నష్టాల పాలవుతున్నాడు. ఒక ఎకరం టమాటా కానీ, ఒక ఎకరం మిర్చి తోటలో కానీ ఒక స్ప్రే చేయాలన్నా లేదా కలుపు తీయాలన్నా దాదాపు ఎకరానికి ఒక నలుగురు నుంచి పది మంది పనిచేయాల్సి ఉంటుంది. అది రోజంతా పనిచేయాలి. ఇదేమీ లేకుండా ఒక ఆధునిక టెక్నాలజీతో రోబోను తయారు చేస్తారు. ఎకరం పొలంలో రోజంతా చేసే పనిని కేవలం గంట గంటన్నరలో ఆ రోబో వెళ్ళి చక్కబెట్టుకుని వచ్చేస్తుంది. టమాటాలు కొయ్యటం కానీ, మిర్చి పంటలు మిర్చి కొయ్యటం కానీ, ఇంకా కొన్ని ఆకుకూరలు కాయగూరలు వాటిని హార్వెస్ట్ చేసే విధానంలో కూడా కొన్ని రోబోలు తయారవుతున్నాయి. ఈ రోబోల్ని మన తెలుగు యువకుడే తయారు చేశాడు. ఆయన పేరు త్రివిక్రమ్. రాను రాను వ్యవసాయంలో పెట్టుబడులు విపరీతంగా పెరిగిపోతున్నాయి, రైతులకేమో పక్కన నష్టాలు వస్తున్నాయి. ఇంత కష్టపడి వ్యవసాయం చేసినా చివరి దిగుబడులు తగ్గిపోతున్నాయి. రైతు శ్రమ తగ్గించడానికి మీరు యాజ్ ఏ ఒక యంగ్ సైంటిస్ట్గా, లేకపోతే మీరు ఇంజనీర్ అయ్యొచ్చు కదా, యంగ్ ఇంజనీర్గా రైతుల శ్రమ తగ్గించడం కోసం మీరు కొన్ని రోబోలు తయారు చేస్తున్నారని తెలిసింది.
అవునండి.
ఏంటి అసలు ఆ రోబోలు ఏంటి, ఆ జర్నీ ఎక్కడ మొదలైంది మీకు? రోబోలు చేయాలనే ఆలోచన ఎట్లా వచ్చింది?
Right sir. Sir నేను పుట్టి పెరిగింది మా ఫ్యామిలీ అంతా కూడా అగ్రికల్చరల్ ఫ్యామిలీ నుంచే స్టార్టింగ్ అండి. మా అమ్మమ్మ గారు ఇవాల్టికి ప్రతిరోజు పొలానికి వెళ్తారు, ఎంత వద్దన్నా సరే. అయితే నాకు చిన్నప్పటి నుంచి నేను పుట్టి పెరిగిందంతా హైదరాబాద్ సిటీలో అయినా సరే, ఊరు వెళ్ళినప్పుడల్లా సరే అక్కడ కొంత ఇది తగులుతూ ఉండేది.
వ్యవసాయం
వేరే మా తాతతో పాటు పొలానికి వెళ్ళడం, లేకపోతే అమ్మమ్మతో పాటు వెళ్ళడం అనేది జరుగుతూ ఉండేది అనమాట. అయితే అప్పుడు నుంచి నాకు ఒక అసోసియేషన్ అనేది కొంత మైండ్లో పడి ఉందన్నమాట. బట్ ఎప్పుడు అది ఎప్పుడు చిన్న చిన్నతనంలో ఫామ్ అయింది అది. దాని తర్వాత మేము ఊరు వెళ్ళడం కూడా కొద్దిగా తగ్గింది, అన్నీ మామూలు అయిపోయినాయి. బట్ ఎప్పుడైతే నేను అండర్ గ్రాడ్యుయేషన్ చేయడానికి మెకట్రానిక్స్ ఇంజనీరింగ్ అనే కోర్స్ గురించి హాంకాంగ్ వెళ్ళాను సార్. నాకు స్కాలర్షిప్ అంతా రావడం మూలాన రెండు వేల పదకొండులో అంటే.
ఏ సంవత్సరంలో వెళ్ళారు? ఓకే.
అయితే అక్కడికి వెళ్ళిన సెకండ్ ఇయర్ నుంచి నాకు కొన్ని ఫార్మర్స్ సూసైడ్స్ అనే స్టోరీస్ అనేవి నాకు ఎక్కువ తారసపడుతూ ఉండేవండి. అయితే నేను చూసాను, ఏంటి అగ్రికల్చరు, మనం వచ్చింది అగ్రికల్చరే, ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటి అనేది కొంచెం చూస్తే అప్పుడు కొన్ని విషయాలు అర్థమైనాయండి. ఎక్కువ ప్రాఫిటబిలిటీ చాలా తక్కువ ఉంటుందని, మన ఏరియా ల్యాండ్ ప్రతి ఒక చాలా ఎయిటీ శాతం మనకి ఎనభై శాతం మందికి ఐదు ఎకరాల లోపలే పొలం ఉంటుంది అనేది, తర్వాత ప్రాఫిట్ అనేది చాలా తక్కువ వస్తుంది అనేది నాకు బేసిక్గా అర్థమైందండి అప్పుడు. అయితే నాకేమనిపించిందంటే, నేను చుట్టుపక్కల నా ఫ్రెండ్స్ వీళ్ళందరూ చూస్తుంటే మంచి స్మార్ట్ ఫోన్స్, కంప్యూటర్స్ తయారు చేసే పనిలో వాళ్ళు ఉన్నారనమాట. నాకేమనిపించిందంటే ఈ క్లైమేట్ అనేది ఇలాగ ముందుకు జరుగుతూ ఉంటే ఫ్యూచర్లో మనకి ఎక్కువ షార్టేజ్ వచ్చేది ఫుడ్ అండ్ వాటర్ ఉంటుంది. తర్వాత ఆ టైంలో ఎంత అడ్వాన్స్డ్ కంప్యూటర్ ఉన్నా సరే అది మనం తిని బత బతకగలిగింది కాదు. కాబట్టి ఫుడ్ పైన ఫోకస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది ఒకటి ఫామ్ అయిందండి. అక్కడి నుంచి చదివేది నేను చదివేది ఎక్కడైనా నా కమ్యూనిటీ వాళ్ళకి ఉపయోగపడేటట్టు చేస్తే దీనికి ఒక సార్థకత అనేది ఒకటి ఫామ్ అయింది సార్. అందుమూలన అప్పటి నుంచి ఈ యాంగిల్లో ఆలోచించడం అనేది మొదలుపెట్టాం అనమాట. బట్ ఈ ఈ దాని తర్వాత నాకు ఇది మొదలు పెట్టాలంటే నాకు అర్థమైంది ఏంటంటే చాలంత డబ్బు అవసరం అని, ఎంతో కొంత పెట్టుబడి పడుతుంది అని. ఒక చిన్న చిప్, కంప్యూటర్ చిప్ కొనాలంటే దానికి ఏడు వేలు ఎనిమిది వేలు అప్పుడు రేట్ ఉండిందండి. నాకు నాకేమనిపించిందంటే డెఫినెట్గా సంపాదించి కొంత తర్వాత మళ్ళీ దీంట్లో స్టార్ట్ పెడదాం అని చెప్పి ఒక టూ ఇయర్స్ అక్కడ నా అండర్ గ్రాడ్యుయేషన్ అయినాక వర్క్ చేశానండి. నాకు సరిపడినంత ముడి సంపద వచ్చింది అన్న వెంటనే నేను బయలుదేరి వచ్చేసి ఇక్కడ రైతులతోటి మాట్లాడడం అనేది మొదలుపెట్టానండి. అప్పుడు నాకు ఇంకా కొన్ని విషయాలు ఇన్క్లియర్గా అర్థమైనాయి. ఎక్కువ చెప్పడం ఏంటంటే మ్యాన్ పవర్ షార్టేజ్ ఒకటి, ఖర్చు పెరుగుతుండడం ఒకటి. ఇది ఎందుకు అని చూస్తే అర్థమైంది, రోజు మొత్తం ఎండలో పనిచేసి రెండు వందల రూపాయలు ఇస్తాము అని అంటే ఈ రోజులో ఉన్న ఖర్చులకి ఆ రెండు వందల రూపాయలు దేనికి సరిపోవు.
అవును
అందుమూలన అక్కడ లేబర్ షార్టేజ్ మూలన దాని రేట్ కూడా డిమాండ్ పెరుగుతుంది, రేట్ కూడా అలాగే పెరుగుతూ ఉంది. రెండో విషయం ఏంటంటే మనకి ఎక్కువ కంపెనీలు కూడా ఇవి ఈ ఫర్టిలైజర్ కొట్టండి, మా సీడ్ తీసుకోండి, ఇది మీరు ఇంత వేస్తే ఇంత ఈల్డ్ వస్తుంది అని చెప్పి కొంచెం ఎక్కువ కవ్విచ్చి దీంట్లోకి లాగారండి రైతులకి. దాని అవసరం ఉంది, అలాగే దానివల్ల డిసడ్వాంటేజ్ కూడా ఉంది. కాబట్టి రైతు ఖర్చు ఈ క్రాప్ ఇన్పుట్స్ పైన కూడా ఎక్కువ వెళ్తూ ఉంది సార్. అది హెర్బిసైడా, పెస్టిసైడా, ఫర్టిలైజరా, ముందున్న సీడా, వీటన్నిటికి కూడా డబ్బు అనేది ఖర్చు పోతూ ఉంటుంది.
అవును.
ఆ ఈ రెండు కారణాల చేత వాళ్ళకి వచ్చిన దిగుబడి అంతే ఉంటుంది. పోనీ కొంచెం ఎంతే కొంచెం పెరిగినా సరే రేట్లు బయట ఖర్చులు కూడా అలాగే పెరుగుతూ ఉండేసరికి ఎక్కడ టాలీ అవ్వట్లేదు. వచ్చిందంతా దానికి పోవడం, కొన్నిసార్లు నెగిటివ్లో ఉండడం మాత్రం జరుగుతూ ఉండేసరికి ఇక్కడ ఏదో ఒకటి చేయాలి అనేది బేసిక్గా అర్థమైందండి. అలాగా ఆలోచించి రైతులతోటి మాట్లాడడానికి వచ్చింది ఏంటంటే మన పొలాల సైజుకి సూట్ అయ్యే విధంగా కాంపాక్ట్ యూనిట్స్, కాంపాక్ట్ మెషినరీ అనేది కావాలి. కానీ మార్కెట్లో చూస్తే ఎక్కువ ట్రాక్టర్లు ఉన్నాయి, లేదా హ్యాండ్ హెల్డ్ ఎక్విప్మెంట్, రోటోవేటర్లు కానీ బ్యాక్ ప్యాక్ స్ప్రేయర్స్ కానీ ఇటువంటివి బాగా కష్టంతో అంత ఎఫెక్టివ్గా వర్క్ చేయలేని ఎక్విప్మెంట్ అయితే ఉన్నాయండి. సో అప్పుడు నాకు అనిపించింది ఫ్యూచర్లో మనిషి ఎండలో పనిచేయడానికి కొంచెం వెనకాడతారు, కానీ మనం తినే తిండి అయితే తిన తినక మానదు, మన పొలాలన్నీ కూడా చిన్న చిన్న సైజులు కాబట్టి చిన్న రోబోట్ అనేది దీనికి సూట్ అవుతుంది అనేది, ఎందుకంటే మనిషి అవసరం లేకుండా చేయగలుగుతుంది అనే ఒక ఆలోచనతోటి ఇది మొదలుపెట్టామండి.
ఫస్ట్ రోబోని ఎప్పుడు తయారు చేశారు?
దాన్ని రైతుల ముందు ప్రదర్శించినప్పుడు ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది?
సార్, ఫస్ట్ రోబోట్ కంపెనీ మొదలుపెట్టిన రెండు వేల పదహారు నుంచి పదిహేడు టైంలో ఒక ఆరేడు నెలల టైంలో అయిందండి అది. అప్పుడు దాన్ని ప్రోటోటైప్ సార్, దాన్ని రైతులకి బిల్డ్ చేసుకునే ఆ చిన్న చిన్న ప్రోటోటైప్స్ తీసుకెళ్ళి చూపెట్టినాక వాళ్ళ నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ ప్రకారంగా దీన్ని ఇవాల్వ్ చేస్తూ వచ్చామండి.
ఓకే.
బట్ ఎప్పుడైతే ఇది చూపెట్టామో, వన్స్ ఇది ప్రోటోటైప్ ఫినిష్ అయింది అని అన్నాక చూపెట్టినాక వాళ్ళు చెప్పడం ఏంటంటే దీంట్లో డెవలప్మెంట్ చాలా చేయాలి, కానీ ఏదైతే ఇది పని చేయాలి అని మీరు అనుకుంటున్నారో, ఎలాగైతే మీరు ఆలోచిస్తున్నారో అది ఖచ్చితంగా మాకు ఉపయోగకరం అనేది చెప్పడం అనేది అప్పుడు జరిగిందండి. అది ఫీడ్బ్యాక్.
అంటే మీరు ఏమేమి ఆ రోబో ద్వారా ఏమేమి చేయాలనుకున్నారు?
ఒకసారి ట్రాక్టర్ కానీ ఎద్దులు కానీ వచ్చి దున్నేసి వెళ్ళిపోయినాక చేసే పని విత్తనాలు వేసేది, మొక్కలు నాటేది, కలుపు తీసేది, స్ప్రే చేసేది, ఫర్టిలైజర్ కొట్టేది, ఈ యాక్టివిటీ ఏవైతే ఉంటాయో రిపీట్గా చేసే యాక్టివిటీ ఉంటాయండి.
ఉమ్.
ఇవి ఇవన్నీ కూడా ఈ ప్రోడక్ట్ చేయగలగాలి, పలు రకాల క్రాప్స్లో కూడా ఇది చేసే విధంగా ఉండాలి అనేది మొదటి కాన్సెప్ట్ అండి.
ఓకే, ఆ విధంగా తయారు చేశారు రోబోని.
ఆ విధంగా అంటే అప్పుడు దాన్ని మాడ్యులర్ అప్రోచ్ అంటాం సార్.
ఆ, అదే
రోబోట్ ఒకటి ఉంటుంది, అటాచ్మెంట్స్ వేరువేరుగా ఉంటాయి.
అటాచ్మెంట్ వేరే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
కరెక్ట్.
అది వర్కౌట్ అయిందా? పొలాల్లో చేశారా?
అప్పుడు చాలా టెస్టింగ్ గురించి తీసుకెళ్ళామండి.
అదే అదే ఉమ్.
అప్పుడు ఇబ్బందులు వచ్చాయి, కాకపోతే ఇది డైరెక్షన్ వెళ్తున్నది డెఫినెట్గా ఇది వర్కౌట్ చేయొచ్చు అని అయితే కాన్ఫిడెన్స్ అయితే వచ్చిందండి.
అంటే ఒక ప్రయోగం చేశారు మీరు, డెమాన్స్ట్రేషన్ చేశారు, ఎంతవరకు చేయగలుగుతుంది, అది కలుపు తీయగలదా, స్ప్రే చేయగలదా అంటే మీరు ప్రధానంగా దేని మీద ఫోకస్ పెట్టారు, ఏ ఏ పనులు?
చేశారు. అవునండి, కరెక్ట్ కరెక్ట్. రైస్ అనుకోండి, మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ప్రతిదానికి మీకు హార్వెస్టర్లు, ప్లాంటర్లు అన్నీ ఉన్నాయి. కానీ కూరగాయలకు కానీ లేకపోతే ఈ కాటన్, మిర్చి, ఇటు పొగాకు, ఇటువంటి డ్రై క్రాప్స్కి ఎక్కువ ఎక్విప్మెంట్ లేవండి. సో మా ఫోకస్ అంతా కూడా దానిపైన ఉంది. ఇది మీకు మెయిన్గా కలుపు తీయడం, స్ప్రేయింగ్ అనేదే మెయిన్ యాక్టివిటీ సార్.
ఉమ్, అది
ఎక్కువ మీకు రిపీట్గా చేయాల్సిన యాక్టివిటీలు కూడా ఇవే ఉంటాయండి. అయితే ఆ స్ప్రే చేసేది కూడా ఇష్టం వచ్చినట్టు ఎక్కువ పట్టి చేయకుండా ఎక్కడ అవసరమో అక్కడే కొట్టే విధంగా దాన్ని కొంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దీనికి జోడించి క్రాప్ ఇన్పుట్ తక్కువ చేయాలి అనే ఒక దీంతో, అలాగే మరీ ఎక్కువ కొట్టడం వల్ల మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి.
అవును.
ఆ టమాటాలు తిని, ఆ చిల్లీలు తిని, ఆ గ్రేప్స్ తిని మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే కొంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కూడా యూస్ చేస్తాం.
ఉమ్. ఓకే, సో ఇప్పుడు మీరు నెక్స్ట్ లెవెల్ రోబో తయారు చేశారన్నారు, అంటే ఇది ఒక బెల్ట్ సిస్టమ్తో పనిచేస్తున్నారు కదా, ఏంటి దాని విశేషాలు ఏంటి? ఇంతకుముందు చేసిన దానికి దీనికి తేడా ఏంటి?
రైట్ సార్, మేము మొదలుపెట్టిందంతా కూడా ట్రాక్టర్ ఇన్స్పిరేషన్ తోటి, వీల్ తోటి మొదలుపెట్టామండి.
ఉమ్.
అలాగా తయారు చేసుకుంటూ ఒక రెండు వర్షన్లు అయినాక మార్కెట్కి అమ్మడం మొదలుపెట్టాము. కొన్ని ఎక్స్పోర్ట్ కూడా అయినాయి.
ఓకే.
అయితే మేము కాన్స్టెంట్గా కస్టమర్స్ తోటి ఎప్పుడు టచ్లో ఉండి వాళ్ళకు వాళ్ళకి వస్తున్న ఇబ్బందులు ఇవన్నీ కూడా అండర్స్టాండ్ చేసుకుంటే మాకు అర్థమైంది ఏంటంటే, ఎప్పుడు పొలం అనేది ఎంతో కొంత మాయిశ్చర్ తోటి ఉంటుందండి.
అవును.
ఏదర్ మీరు తడైనా పెడతారు, లేదా వర్షమైనా వస్తుంది, ఏదో రకంగా తడైతే ఉంటుంది. ఆ తడి ఉన్నప్పుడు టైర్ అనే దానికి ఎంతో కొంత స్ట్రగుల్ ఉంటుందండి. అలా లేకుండా ఉండాలి అంటే ఈ మిలిటరీ ట్యాంకర్స్కి ఎలాగైతే బెల్ట్ బేస్డ్ ఐటమ్స్ ఉంటాయో అలాంటి ఐటమ్స్ కావాలనే విషయం మాకు అర్థమైందండి. దానివల్ల ఆ నెక్స్ట్ వర్షన్ ఇప్పుడు ఏదైతే కొత్తది లాంచ్ చేయబోతున్నామో దానికి ఏంటంటే బెల్ట్ డ్రైవ్ ట్రైన్ ఉంటుంది. సో ఇదేంటంటే మీకు బురదున్నా కొంచెం తడి ఉన్నా సరే కంఫర్టబుల్గా ఇది వెళ్ళిపోతుంది. మిగిలిన యాక్టివిటీ మొత్తం కూడా ఇది రోటావేటర్ చేసుకోవడం, లేకపోతే గుంతకు వేయడము, స్ప్రే చేయడం, ఇటువంటివన్నీ కూడా చిన్నదానికి పెద్ద ఈ టైర్ దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదండి. కానీ ఈ మెయిన్ ప్లాట్ఫామ్ అనేది చాలా బ్యూటిఫుల్గా వెళ్ళగలుగుతుంది.
లేటెస్ట్ రోబోతో ఏ ఏ పనులు చేయొచ్చు?
సార్ ఈ లేటెస్ట్ దాంతో మీకు రోటవేషన్ చేసుకోవచ్చండి.
ఉమ్,
మీకు అంటే ఇంటర్ కల్టివేషన్ యాక్టివిటీ. రెండోది గొర్రు గొంతుక, వీడ్ బ్లేడ్, ఇప్పుడు ఎద్దులు లాగి కలుపంతా తీసినట్టు దాని ప్రకారంగా ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
మూడోది గడ్డి కటింగ్ ఉంటుందండి. అంటే కొన్ని పామ్ ఆయిల్ లాంటి తోటలకి మీకు గడ్డి దాని వేరు వ్యవస్థ అంతా కూడా సాయిల్కి చాలా దగ్గర ఉంటుంది.
ఉమ్, ఉమ్.
మీరు దున్నినా లేకపోతే బాగా హెవీ ఎక్విప్మెంట్ తీసుకెళ్ళినా సరే మీకు అక్కడ రూట్ డ్యామేజ్ అనేది జరుగుతుంది.
ఓకే. అవును.
ఈ గ్రాస్ కట్టర్ ఏం చేస్తుందంటే నేలపైన మీరు హాఫ్ ఇంచు వన్ ఇంచు వదిలేసి మొత్తం అంతా కట్ ఆఫ్ చేస్తుంది. ఆ మీద ఉన్న గడ్డ అంతా కూడా పీస్ పీసులు చేసి మళ్ళీ అక్కడే నేలపైన పడేస్తుందండి.
ఓకే. ఓకే.
దాని మూలాన మీకు అది మళ్ళీ ఎరువు కింద తయారవుతుంది, కట్ అయిపోయింది, అండ్ మీ రూట్ అనేది బాగుంటుంది.
ఉహు,
ఇంకొకటి పెస్టిసైడ్ స్ప్రేయింగ్ ఉంటుందండి. ఆ పెస్టిసైడ్ స్ప్రేయింగ్ కూడా స్టాటిక్ అంటే మనిషి చేసిన విధంగా కాకుండా దాంట్లోనే నాజిల్ అనేది కొంత స్వింగింగ్ ఉంటుంది, అంటే పైకి కిందకి మూవ్ చేయగలుగుతాం అనమాట.
ఉమ్.
దాని మూలాన ఏమవుతుందంటే సార్, ఇన్సెక్ట్ ఎప్పుడు కూడా చీడపీడ ప్రతిదీ కూడా ఆకు కింద పోయి దాక్కుంటుందండి.
ఓహో.
ఇప్పుడు ఈ నాజిల్ అనేది ఆ మెకానిజం మూలన ఏమవుతుందంటే కరెక్ట్గా ఆకు కిందకు కూడా ఈ పెస్టిసైడ్ అనేది రీచ్ అవ్వడానికి చాలా బెటర్ ఛాన్స్ ఉంటుందండి. దాని మూలన ఎఫెక్టివ్నెస్ పెరుగుతుంది. మీరు మూడు సార్లు కొట్టేది మేబీ ఒకసారి కొడితే మీకు అది పనిచేసేటట్టు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
తర్వాత ఇదే స్ప్రేయర్ని పెట్టుకుని మీరు ఫర్టిలైజర్, లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా అప్లై చేసుకోవచ్చండి. సేమ్ లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా ఆకు కింద ఉన్నదాన్ని axial surface of the leaf అంటారు సార్.
ఉమ్,
ఆ axial surface of the leaf నుంచి అబ్జార్ప్షన్ అనేది బాగా జరుగుతుంది మొక్కకి. సో దీని ద్వారా ఆ న్యూట్రియంట్స్ అనేవి కూడా స్ప్రే చేయడం వల్ల ప్లాంట్ అబ్జార్ప్షన్ బాగా అయ్యి ఎఫెక్టివ్నెస్ చాలా ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
మీరు వెయ్యి రూపాయలు పెట్టి ఒక్కొక్క ఫర్టిలైజర్ కొన్నారు, లేకపోతే పెస్టిసైడ్ కొన్నారు, దాన్ని కలి నీళ్ళలో కలిపి వేస్తున్నారు, కానీ మీరు పెట్టిందంతా కూడా పర్ఫెక్ట్గా అక్కడ వర్క్ చేయగలుగుతుందా లేదా అనే దగ్గర మీకు సేవింగ్ అనేది ఆ క్రాప్కి బాగా మేలు అవుతుందా లేకపోతే అది చేసిన ఒకటే చేయకపోయినా ఒకటేలాగా ఉంటుందా అనేది ఇటువంటి చిన్న చిన్న టెక్నిక్స్ ద్వారా దాని ఎఫెక్టివ్నెస్ పెరుగుతుందండి. అవన్నీ కూడా దీంట్లో జోడించున్నాను.
మీకు ఒక ఎకరం కలుపు తీయడానికండి అటాచ్మెంట్ ప్రకారంగా వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి టూ అవర్స్ వన్ ఏకర్కి ఫినిష్ అవుతుందండి ఫినిష్ అవుతుందండి.
ఫినిష్. కలుపు అయినా స్ప్రే చేయాలైనా స్ప్రే కూడా దాదాపు అంతేనా?
స్ప్రే ఇంకొంచెం తొందరగా అవుతుందండి.
ఓకే.
స్ప్రే ఫిఫ్టీ, మీరు మొక్క చిన్నగా ఉన్నప్పుడైతే ఫార్టీ మినిట్స్కి ఒక ఎకరం, మొక్క పెద్దగా అయింది అంటే వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక ఎకరం అనేది ఫినిష్ అవుతుందండి.
ఇప్పుడు కలుపు తీస్తాం కదా, మన ఈ రోబో కలుపు తీయటం అంటే ఏ ఏ పొలాల్లో పనిచేస్తుంది?
సార్
ఏ ఏ పంటలు, కాయగూరల పంటలు అన్నారు ముఖ్యంగా, ఏ ఏ పంటలు పనిచేస్తుంది?
కరెక్ట్ సార్, ఇది సింపుల్ సార్. ఇది ఫస్ట్ డ్రై క్రాప్ అయి ఉండాలి. రెండోది ఇది పట్టేంత స్పేస్ ఉండాలి.
ఓకే.
వీటిల్లో పట్టే ఏ పంట అయినా సరే ఇది చేయగలుగుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే టొమాటో, క్యాప్సికమ్, తర్వాత పత్తి, కొన్ని చోట్ల కొన్ని ఏరియాస్లో కొంత డిస్టెన్స్ ఎక్కువ వేసే చోట చిల్లీ
ఉమ్, ఉమ్, ఉమ్. పత్తికి అంత డిస్టెన్స్ ఉండకపోవచ్చేమో కదా.
నైంటీ వేస్తారు సార్.
ఓకే.
నైంటీ నుంచి వన్ ట్వంటీ దాకా పెడతారు. మనకు కావాల్సింది హార్డ్లీ సెవెంటీ ఫైవ్ కావాలి. సో ఈ ఈ ఈ పంటల్లో అంతా వెళ్ళిపోతుందండి, మిరపలో వెళ్తుంది.
మిరప.
తర్వాత మీకు చాలాన్ని పాలీహౌసెస్లు ఉంటాయండి, పువ్వులు ఉంటాయండి, రోజ్ లాంటివి.
ఎస్.
వీటన్నిటిలో కూడా ఈ ప్రోడక్ట్ పట్టగలుగుతుంది. ఇవన్నీ కూడా రో క్రాప్స్. రెండోది ఆర్చర్డ్స్ అండి. ఆర్చర్డ్స్ అంటే చెట్ల తోటలు, మీ పండ్ల తోటలు.
తోటలు, పండ్ల తోటలు.
మీకు పామ్ ఆయిలా, లేకపోతే మ్యాంగోనా, కోకోనట్టా, పోమగ్రనేట్, లెమనా.
ఉమ్, ఉమ్, ఉమ్.
లెమన్ అంతా కూడా మీకు ముళ్ళులు ఉంటాయండి. అక్కడ కూడా మళ్ళీ మనిషి వెళ్ళి చేయాలన్నా సరే ఎప్పటికప్పుడు గీసుకుంటూ ఉంటాయి.
అవును.
ఈ ప్రోడక్ట్ తోటి మీరు కంఫర్టబుల్గా అరట్లో కూడా వెళ్తుందండి.
అరటి తోటలు. ఉమ్.